అంబేద్కర్ పీపీ మండల్ జోహార్ అభినవ్ అంబేద్కర్ పీపీ మండల్ కొనసాగిద్దాం పీపీ మండల్ ఆశయాలను, కొనసాగిద్దాం పీపీ మండల్ ఆశయాలను, కొనసాగిద్దాం పీపీ మండల్ ఆశయాలను, కొనసాగిద్దాం పీపీ మండల్ ఆశయాలను. జోహార్ పీపీ మండల్, జోహార్ మండల్ కమిషన్ నిర్మాత పీపీ మండల్, జోహార్ అభినవ్ అంబేద్కర్ పీపీ మండల్.
లేయర్లకు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే.
జోహార్ పీపీ మండల్, జోహార్ పీపీ మండల్, జోహార్ అభినవ్ అంబేద్కర్ పీపీ మండల్.
మన వీరన్న చెప్పినట్టు అరవై అరవై రెండు సంవత్సరాలకు అదో రూపానికి వచ్చింది, మళ్ళీ ఆపి పడ్డది. ఇప్పుడున్న పరిస్థితులల్లో మనం బాగా దీన్ని క్లారిటీగా ఆలోచిస్తే మన భారత ప్రధానమంత్రి రెండు సంవ- రెండు పర్యాయాలు పదేళ్ళు పూర్తి బీసీగా ప్రధానమంత్రిగా పదవి అనుభవించిండు, పదవి చేసిండు. మరి మూడోసారి కూడా వచ్చిండు. మరి ఆయనే బీసీకి సంబంధించినటువంటి సామాజిక వర్గమేనే. మరి ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి, వాళ్ళ కుల గణన చేయాలి. ఇప్పుడు మోహన్ అన్నట్టు యాభై రెండా యాభై నాలుగా స్పష్టంగా లెక్క తేలాలి అని చెప్తా ఉన్నాడు. అయితే రాహుల్ గాంధీ ఇట్లా బయట చెప్పి పార్లమెంట్ చెప్తే రాహుల్ గాంధీనే పార్లమెంట్లో ఇది ఏ కులం అని అడుగుతారు. ఏ కులం అని రాహుల్ గాంధీని అడగాల్సిన అవసరం లేదు. రాహుల్ గాంధీ చెప్పిన విషయం రాజ్యాంగంలో భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులకు ఎంతవరకు సూట్ అవుతుంది, ఎంతవరకు దీన్ని అమలు చేసే బాధ్యత మాకున్నది అని ఆలోచించాలి. కానీ కానీ ఆయన రాహుల్ గాంధీని విమర్శించుడు, రాహుల్ గాంధీని నారాజ్ చేసుడు, దేశంలో ఉండేటువంటి మొత్తం బీసీ వ్యవస్థనే నారాజ్ చేసే ప్రయత్నం జరుగుతుంది. దానికి ముఖ్యంగా మనం ఆలోచించాలి.
పేరుగాంచిన అదేవిధంగా మండల్ కమిషన్ నిర్మాత, బీసీ రిజర్వేషన్ల స్ఫూర్తి ప్రదాత బిందేశ్వరి ప్రసాద్ మండల్ గారి నూట ఆరవ జయంతిని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ జయంతి కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా సామాజిక ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, husnabad నియోజకవర్గ జేఏసీ అదేవిధంగా అన్ని పార్టీల సహకారంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముందు కొన్ని డిమాండ్లను ఉంచడం జరుగుతుంది. వీటిని సానుకూల సానుకూలంగా స్పందించి మరి అమలు చేస్తారని ఆశిస్తున్నాము. ముందుగా కులగణనను దేశమంతటా కూడా మరి చేపట్టాలి. అలా చేపట్టినప్పుడే ఈ విధానాలను తీసుకోవడానికి.